హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు పదకొండు వేల నాలుగు వందల బస్తాలు రాస్తున్నారు బోర్డు మీద. పదకొండు వేల నాలుగు వందల బస్తాలు ఏసీ బస్తాలు దిగుమతి వచ్చి ఉన్నాయండి. అలాగే ఈరోజు మన మిర్చి యార్డ్కి శాంపిల్స్ పెట్టే సరేవల్స్ దాదాపుగా ఒక ఇరవై ముప్పై వేలు ఉంటాయండి. ఎందుకంటే పెద్దగా పెట్టల శుక్రవారం, నిన్నటి మొన్నటికి బాగా కొట్లో అంతే ఉంచుకున్నారు కదా కొన్ని శాంపిల్స్, అందుకని ఈరోజు తక్కువ పెట్టున్నారు. అలాగే ఒక పక్క వర్షం పడుతుంది, రాత్రి పడింది, ఇప్పుడు కూడా పడతా ఉంది చిన్న చినుకులు. ఎందుక ఏడున్నర దాకా పడలే, ఏడున్నర ఎనిమిది నుంచి పడుతున్నాయి. ఓ పక్కన ఓ పక్కన అయితే బేరాలు జరుగుతూ ఉన్నాయండి. కాకపోతే మార్కెట్ స్టడీ మార్కెట్ అండి. స్టడీ అనే దానికి కొంతమంది జోకులు వేస్తున్నారు, కామెడీ చేస్తున్నారు. అన్న స్టడీ అంటే మా యార్డ్ ఏమైనా ఊగుతుందా స్టడీ ఉండకపోతే అంటున్నారు అనమాట. రోజుకోలాగా మారుతుంది మార్కెట్ పరిస్థితులని నేను స్టడీ అంటున్నాను. రోజుకోలాగా ఒక రోజు ఒకలాగా ఒక రోజు ఒకలాగా మార్కెట్ అయితే రేట్లు ఉన్నాయి. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరికి డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. ప్రతి ఒక్కరు కూడాను వీడియోలో ప్రతి ఒక్క క్వాలిటీ గురించి మీకు వివరంగా చెప్తాను. వీలైనంత దీనిగా వీలైనంత షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరులకి ఉపయోగపడేలాగా మనం చేసేదని మంచిదని ఒక లైక్ చేయండి. నెక్స్ట్ అలాగే మార్కెట్ విషయానికి వచ్చేసరికి అయితే ప్రతి ఒక్కరు వీలైనంత సపోర్ట్ చేయండి నా ఛానల్కి అయితే. అలాగే ఈరోజు మిర్చి యార్డ్లో ఎక్కువ బిఎఫ్లు కనబడ్డాయి. కర్నూలు ఏడీ కానీ ఈ త్రీ ఫోర్ వన్ ఏవైనా బిఎఫ్లు ఎక్కువ ఎక్కువ వంద రూపాయలు తొంభై రూపాయలు మధ్యలో ఎనభై రూపాయల నుంచి కూడా జరిగింది కర్నూలు ఏడీ. ఎనభై తొంభై వంద వరకు వేసారు. ఇంకా బాగుంటే నూట పది. కొత్తవి అయితే మాత్రం పెద్దగా మార్కెట్లో కనబడలే కర్నూలు ఏడీ ఉన్నట్లు ఎక్కువ. ఒకవేళ ఉన్నా వంద నూట ఇరవై నూట ముప్పై దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి కర్నూలు ఏడి విషయానికి వచ్చారు. నెక్స్ట్ అలాగే వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బేడగే కూడా పెద్దగా డిమాండ్ కనబడలా. వాటికి కూడా ఎక్కువ ఉన్న అవి కూడా బిఎఫ్లే కనబడుతున్నాయి. కొత్త కాయలు అయితే అసలు అడగట్లా. ఎందుకు ఒకవేళ అడిగినా వంద నూట పది నూట ఇరవై రేంజ్లో అడుగుతున్నారండి. పెద్దగా ఎక్కువ రేట్ అయితే అడగట్లా. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ చూసా, త్రీ ఫోర్ వన్ బిఎఫ్లు తొంభై ఐదు రూపాయలు తొంభై రూపాయలు వంద చేసి మార్కెట్లో వేశారు. మంచి క్వాలిటీ కౌంటర్ సేల్ పర్లా బాగానే ఉంటాయి. కొత్తవి అయితే మాత్రం నూట ఇరవై నూట ముప్పై ఎక్కువ మార్కెట్ జరిగింది. నూట ఇరవై నూట ముప్పై ఇంకా అంత మించి అయితే డీలక్స్ అయితే కనబడాలి. ఒకవేళ డీలక్స్ ఉన్నా నూట నలభై నూట యాభై జరిగే అవకాశాలు ఉన్నాయి త్రీ ఫోర్ విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి అయితే నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ కూడా ఎక్కడ చూసినా బిఎఫ్లో కనబడుతున్నాయి. బిఎఫ్లో అవి కూడా ఎనభై తొంభై వంద రేంజ్లోనే, ఇంకా బాగుంటుంది నూట ఇరవై దాకా డీలక్స్ వేశారు నెంబర్ ఫైవ్. కొత్త కూడా ఎక్కువ వంద నూట ఇరవై దాకా ఎక్కువ మార్కెట్ జరుగుతుందండి. డీలక్స్ అయితే నెంబర్ ఫైవ్ కూడా మా యాడ్లో ఎక్కువ కనబడలా. నెక్స్ట్ అదేవిధంగా ఆర్మూర్, ఈ ఆర్మూర్ మిర్చి వచ్చారు కూడా ఇవి ఎక్కువ వంద నూట పది నూట ఇరవై ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే నూట ఇరవై ఐదు నూట ఇరవై ఎనిమిది రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. నూట ఇరవై ఎనిమిది రూపాయలు కూడా వేశారు ఆర్మూర్ ఇవాళ విషయానికి వచ్చి. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగండి బేడగా త్రీ డబల్ ఫైవ్ బేడగా ఇవి కూడా పెద్దగా డిమాండ్ కనబడట్ల మార్కెట్ యార్డ్లో. అడిగేవాళ్ళు లేరండి వాటికి, అట్లా ఆ పార్టీ వాళ్ళు లేరు పెద్దగా. ఒకవేళ ఉన్న తక్కువ రేటు మా మామూలుగా కొత్తవి అయితే మాత్రం నూట పది నూట ఇరవై నూట ఇరవై దాకా జరుగుతుంది మార్కెట్. పాతవైతే మాత్రం తొంభై రూపాయల నుంచి వంద నూట పది దాకా జరుగుతుంది. ఈ రెండు రకాలు కూడా కొద్దిగా డిఫరెన్స్ ఒక ఐదు రూపాయలు అటు ఇటులో మార్కెట్ పెద్దగా అడగట్లా. నెక్స్ట్ అలాగే సింగండి బేడగా చూసా, పాతవి తొంభై ఐదు రూపాయలు చేసేసారు, తొమ్మిది వేల ఐదు వందలు పాతవి బిఎఫ్లు. కొత్తవి అయితే మార్కెట్ యార్డులు ఇవాళ అవి చూడలేదండి, ఎక్కువ బిఎఫ్లే కనబడుతున్నాయి మార్కెట్ యార్డుల విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సార్కు సార్కు అన్నవి అయితే మాత్రం ఎక్కువగా నూట నలభై నుంచి నూట యాభై నూట అరవై ఎక్కువ మార్కెట్ జరుగుతుందండి. ఇంకా సూపర్ డైలాగ్స్ అయితే నూట అరవై ఐదు కూడా వేస్తున్నారు సార్కు. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ జీనీ టూ సిక్స్ ఈ మిర్చి వచ్చేసరికి కూడా ఎక్కువగా నూట ముప్పై నూట నలభై నూట యాభై ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే నూట యాభై నుంచి నూట అరవై దాకా వేస్తున్నారు. తేజాల సన్నగుంటే మాత్రం అరవై ఐదు రూపాయలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, అరవై ఐదు రూపాయల వరకు. నెక్స్ట్ అదేవిధంగా సంగం సంగం మిర్చి, ఈ సంగం మిర్చి వచ్చేసరికి ఇవి కూడా బాగా డౌన్గా ఉంది. నూట పది నూట ఇరవై రేంజ్లో మార్కెట్ వేస్తున్నారు. మంచి సైజ్ అయిన కాయలు అయినా కానీ నూట పది నూట ఇరవై దాకా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే టమాటా మిర్చి, టమాటా కూడా పెద్దగా డిమాండ్ లేదు మార్కెట్లో, అడిగేవాళ్ళు లేరు టమాటా మిర్చి. వీడు ఏంది రోజు చెప్పేది చెప్తాను, మీరు ఎవరు అనుకోవద్దు, దేనికదే మీకు వివరంగా రాసుకొని ఏ రోజు ఆ రోజు రాసుకొని తెచ్చి మళ్ళీ రాస్తాం కదా. బుల్లెట్ నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి వచ్చేసరికి కూడా బుల్లెట్ మిర్చి కూడా డిమాండ్ తక్కువ, నూట ముప్పై నూట నలభై ఎక్కువ మార్కెట్ జరుగుతుందండి. అక్కడ కొద్దిగా డిస్టర్బెన్స్ అయింది, కుక్కలు అన్ని అడవడావడం ఇటు వచ్చారు అంతే, మధ్యలో వీడియో ఆపిన అనుకోవద్దు కానీ. సో బుల్లెట్ మిర్చి కొద్దిగా కారం అన్నీ బాగుంటాయి. మీరు టమాటా అంటారు వాటిలో, ఇక్కడ బుల్లెట్ బుల్లెట్ మిర్చి కూడా పెద్దగా డిమాండ్ లేదు. ఒకవేళ ఉన్న నూట ముప్పై నూట నలభై ఎక్కువ మార్కెట్ జరుగుతుందండి మన మిర్చి మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి అయితే, అంతకు మించి అది కూడా లేదు. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి వచ్చేసరికి ఎల్లో మిర్చి మొన్నటిదాకా నూట ఇరవై ఏడు వేలు ముప్పై వేలు దాకా వేసిన మార్కెట్లో కాయలు కూడా ఇవాళ పద్నాలుగు పదిహేను వేలు జరుగుతుందండి. అంత మించి అంతగా పెద్దగా అట్లా ఎంత డిమాండ్ ఉన్న కాయ కూడా అంత డిమాండ్ తగ్గిపోయింది. నెక్స్ట్ అదేవిధంగా two zero four three two zero four three గురించి చాలామంది కాల్ చేస్తున్నారండి రైతులు. అన్న ముప్పై ఏళ్ళు ముప్పై నాలుగు వేలు అడిగిన కాయలన్నా ఇప్పుడు పదమూడు వేలు అడిగితే అట్లా వేయమంటావన్నా అంటున్నారు. మరి ఏం చేస్తాం, రో రోజుకు ఒకలాగా మార్కెట్ ఉండేది. మనకేంటంటే ఆ టైంలో మనకి నెత్తిని సైతాన్ని కూకుతుంటారు అనమాట. ముప్పై నాలుగు వేలు అడిగేటప్పుడు మనం అమ్ముకోకన్నా ఇంకా పెరిగిద్దేమని ఆశ పుట్టింది, ఆశకి ఆడా పెట్టుకుని మళ్ళీ ఇప్పుడు రేటు తగ్గిందంటే మరి ఎంతోమంది, మీరు ఒక్కరే కాదు చాలామంది రైతులు బాధపడుతున్నారు. టూ జీరో ఫోర్ త్రీ రైతులందరూ పదమూడు ఏళ్ళు పన్నెండు ఏళ్ళకి అమ్ముకొని పోతున్నారు. అన్న ముప్పై ఏళ్ళు అడిగారు, ఇరవై ఎనిమిది ఏళ్ళు అడిగారు, ఏం చేయమంటారు అన్నట్టుగా రకాలు మాట్లాడుతున్నారు. Two zero four three demand అలా ఉంది. ఇప్పుడైతే పదకొండు వేలు నుంచి పన్నెండు పదమూడు వేలు ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే పదమూడున్నర పద్నాలుగు వేస్తున్నారండి టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వరకు చూస్తా మార్కెట్ యార్డులు ఇప్పుడు ప్రెజెంట్ అయితే. నెక్స్ట్ అదేవిధంగా బంగారం, బంగారం ఇచ్చి వచ్చేసరికి ఎక్కువగా డిఎఫ్ లాంటివి ఉంటాయి, కౌంటర్ సేలు బాగుంటాయండి కొత్తవి. కాకపోతే ఎక్కువ తొంభై రూపాయల నుంచి వంద నూట పది నూట ఇరవై దాకా ఎక్కువ జరుగుతుంది. తెలపరు ఉంటే మాత్రం తొంభై రూపాయలు వేస్తున్నారు, కొద్ది బాగుంటే వంద, ఇంకా మీడియాలో కొద్ది దీనిగా ఉంటే నూట ఇరవై. డే డీలక్స్ బెస్ట్లు ఏవైనా కానీ నూట ముప్పై నుంచి నూట నలభై దాకా ఎక్కువ జరుగుతుంది. బంగారం ఇచ్చి మంచి సైజ్ అయిన కాయ అది, కౌంటర్ సేలు బాగుంటాయి అవి అయితే. అదే విడిగా ఒక్కొక్క బస్తా కావాలంటే మాత్రం నూట పదికి నూట ఇరవైకి అమ్మినవి ఆ రేటుకి ఎవరు మనకి ఇంకో పది రూపాయలు పెంచి అడుగుతారు వాళ్ళు. సూపర్ టెన్ చూసా నూట నలభై రూపాయలు వేశారు, సూపర్ టెన్ నూట నలభై. ఒక ఆయన కాల్ చేస్తే ఆయనకి ఒక బస్తా కావాలంటే వాళ్ళకి అడిగితే నూట నలభైకి మీకేమో ఒక బస్తా కావాలంటే మొత్తం వేసుకోండి, ఒకటి రెండు కావాలంటే పెంచి ఇవ్వాలంటున్నారు. అంతే మరి వాళ్ళ రూల్ అది. ఎందుకంటే అవతల ఆయనకి సమాధానం చెప్పుకోవాలిగా, నాకు తొమ్మిది వేస్తున్నావు ఎందుకు వేయలేదు ఎనిమిది వేసావు అని అంటాడు ఆయన. ఆయనకి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి వీళ్ళు మనకి పెంచి అమ్ముతారు అంతే. దాన్ని బట్టి వేరేలాగా మోసం ఏమి ఉండదు, అందులో మోసం అనేది ఉండదు. ఆ రకంగా సూపర్ టెన్ అయితే ఎక్కువగా డీలక్స్ అయితే నూట నలభై, ఇంకా బాగుంది నూట ఇరవై నుంచి నూట నలభై దాకా మార్కెట్ జరుగుతుంది. థర్టీ ఫోర్ కూడా వంద రూపాయల నుంచి నూట ఇరవై దాకా ఒక రకం వేస్తున్నారు మీడియాలో, నూట పది నూట పదిహేను దాకా వేస్తున్నారు. బెస్ట్లో అయితే మాత్రం నూట ఇరవై నుంచి నూట ముప్పై దాకా జరుగుతున్నాయి. డీలక్స్ అయితే నూట నలభై నూట నలభై ఐదు నూట యాభై దాకా వేస్తున్నారు. నిన్న ఒక ఆయన చెప్పట్టు సూపర్ డీలక్స్ థర్టీ ఫోర్ అమ్మా నూట అరవై వేసామన్నారు, అదే వీడియో లేదులే. అలాగా ఈ విధంగా ప్రతి ఒక్క అప్డేట్స్ మీకు అందిస్తున్నాం. నెక్స్ట్ అలాగే తాలు తేజ తాలు అయితే ఇవాళ ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ జరిగిందండి. తొంభై ఐదు రూపాయలు దాకా జరిగింది. వంద రూపాయలు మార్కెట్లో ఇవాళ చూడాల, అంత కాయ కాయ క్వాలిటీ లేదులే, తొంభై ఐదు రూపాయలు ఎక్కువ తేజ తాలు జరిగింది. సీడ్ రకాల తాలు చూసా, త్రీ ఫోర్ వన్ కానీ క్లాసిక్ ఇవన్నీ అరవై ఐదు వందలు చూసా, అరవై రెండు వందల నుంచి అరవై ఐదు వందల దాకా చూసా. అది కూడా వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. ఎక్కువ అరవై ఐదు వందల దాకా జరిగింది. సీడ్ రకాలు కొన్ని రకాలైతే నలభై ఐదు వందలు యాభై ఐదు వేల నుంచి కూడా మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే క్లాసిక్ తాలు ఈ కలర్ ఉంటే మాత్రం, నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఈ సార్కు ఇవన్నీ ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు దాకా మార్కెట్ వేస్తున్నారు. తేజ చూసా నూట ఎనభై ఏడు రూపాయలు టాపు, పద్దెనిమిది వేల ఏడు వందలు టాప్ రేట్ చూసానండి. పద్దెనిమిది వేల ఏడు వందలు నూట ఎనభై ఏడు టాప్ రేట్స్. అది వీడియో వీడియో తీసా పెడతా తర్వాత చూడండి. ఎక్కువగా నూట నలభై నుంచి నూట అరవై ఎక్కువ మార్కెటింగ్ జరుగుతుంది తేజ, నూట నలభై నుంచి నూట అరవై, ఇంకా బాగుంటే నూట డెబ్బై నుంచి నూట ఎనభై వేస్తున్నారు. ఇంకా అది టాప్ రేటు. ఫుల్ డీలక్స్ అయితే నూట ఎనభై నుంచి నూట ఎనభై ఐదు నూట ఎనభై ఏడు తొంభై దాకా జరుగుతుంది మార్కెట్లో. మీకు ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయండి, వీలైనంత సపోర్ట్ చేయండి నా ఛానల్కి. Please like and subscribe and share friends.